హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొంతమంది గ్యాస్ వదిలినప్పుడు విపరీతమైన వాసన వస్తుంది, సరైన ఆహార పదార్థాలు సరిగా జీర్ణం కాకపోవడము, మలబద్ధక సమస్య ఉండడం వల్ల ఇట్లాంటి సమస్యలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. అసలు పిత్తులే రాకుండా మరియు పిత్తినా కూడా వాసన రాకుండా అరుగుదల సక్రమంగా జరిగేలా, తిన్నది ఏదైనా బాగా జీర్ణమయ్యేలా, దొడ్డికి సాఫ్ ఉండేలా చేసే తాగేటటువంటి ఒక పదార్థాన్ని నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సో చూడండి, మీరు ఇలా రోజులో రెండు సార్లు, అంటే మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి, లేదంటే ప్రొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి తిన్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళని తీసుకోండి. తీసుకొని ఇది చూస్తున్నారు కదా, ఇది త్రిఫలా చూర్ణం. అంటే తానికాయలు, ఉసిరికాయలు, కరక్కాయలు వీటి యొక్క పెచ్చుల చూర్ణాన్నే త్రిఫలా చూర్ణము అని అంటారు. తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ పెచ్చుల చూర్ణము ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదు ఇందులో వేయండి. వేశాక ఇది చూస్తున్నారు కదా, ఇది త్రికంటుకాల చూర్ణము అంటారు. అంటే ఇందులో సొంటి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటి చూర్ణాన్ని త్రికంటుక చూర్ణము అని అంటారు. ఇది మీరు ఒక పావు టీ స్పూన్ మోతాదు తీసుకొని ఇందులో వేయండి. త్రికంటుకాల చూర్ణము పావు టీ స్పూను, త్రిఫలాల చూర్ణము హాఫ్ టీ స్పూన్ మోతాదు. ఇలా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో బాగా కలిపేసి రోజులో రెండుసార్లు తిన్నాక త్రాగుతూ ఉండండి. ఇలా త్రాగడం వల్ల నేను మీకు ఇందాక చెప్పినట్టుగా అజీర్ణం వల్ల కానీ మరి ఇతర కారణాల వల్ల కానీ వచ్చేటటువంటి పిత్తుల సమస్య అనేది తగ్గిపోతుంది. మంచి మోషన్స్ అనేటివి ఫ్రీగా కావడము, జీర్ణం అనేది సాఫీగా కావడము, సో ఇట్లాంటి అన్ని రకాల కడుపు సంబంధ సమస్యల్లో అద్భుతంగా ఈ ఔషధం అనేది పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.